నమస్తే, TV49 news కి స్వాగతం. రేపు జరగనున్న ఆత్రేయపురం మండలం వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ ఏర్పాట్లను కొత్తపేట నియోజకవర్గ ఎమ్మెల్యే బండారు సత్యానందరావు పరిశీలించారు. ఆర్డీఓ శ్రీకర్, డీఎస్పీ మురళీమోహన్ తో కలిసి ఏర్పాట్లను పరిశీలించిన ఎమ్మెల్యే మాట్లాడుతూ అధికారులంతా సమన్వయంతో పనిచేయాలని సూచించారు. ఆలయ అధికారులు, ఉద్యోగులు అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే సత్యానందరావు అధికారులకు ఆదేశించారు. కార్యక్రమంలో ముదునూరి వెంకటరాజు, గబ్బర్ సింగ్, కాయల జగన్నాథం, ఏపుగంటి రాంబాబు, ఏపుగంటి వెంకటేశ్వరరావు మరియు తదితరులు పాల్గొన్నారు.
కూడా చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే చాలా అందరూ కూడా కూర్చొని కూడా తింటున్నారు. ఇదివరకు కూడా మనకి రైస్ అందేది కదండి, ఇక్కడ కూడా సెపరేట్ కుక్కరు ఆరు ఇవి పెట్టారు. స్టీమ్ అది. ఇక్కడ 60 బస్తాలంటే అక్కడ 100 అండి. బొమ్మలు, ఈ ఆర్ట్లు, ఇవన్నీ ఫ్రంట్ ఆర్ట్ అండి.
మేడం గారు పేరు ఇంకా లైటింగ్ పేరు
చూడండి, బాగుండాలి. ఎమ్మెల్యే గారికి మాకు కూడా కొత్త సంవత్సరం ఉత్సవాలు అని చెప్పుకోవచ్చు.
కన్సల్ట్ చేస్తారు. అది కూడా మనం కూడా బాగా చేయాలి. మొత్తం అన్ని లైట్ చూడాలి.
ఇక్కడ ఆర్ట్ ఎంట్రన్స్ ఆర్ట్ పట్టలేదా? అందుకని ఇప్పుడు అటు ఇటు యాక్షన్
పట్టలేదు, సరిపోలేదు.
మరి ఆ ప్లేస్ పట్టదు సార్, 10,000 పట్టదు సార్. ఇప్పుడు ఈ పెంచడం వల్ల మనకి 10,000 పడుతుంది.
ఎలాగా ప్లానింగ్?
ఇదండి ఈ ఫ్రంట్ సోఫాలు VIP సోఫాలు 20 అండి.
ఎన్ని ఉన్నాయి సోఫాలు? 20. ఇక్కడ ఓ వరుస వస్తుందా?
60 సిట్టింగ్ అండి.
ఎన్ని 60 సీటింగ్ ఓ వరుస వస్తుందా?
60 సిట్టింగ్ అవునండి.
ఎక్కడ మొదలెట్టి ఎక్కడ దాకా వేస్తావు?
ఇది ఇక్కడ వరకు ఇలా వస్తుంది బాగా
సెంటర్ గ్యాంగ్ ఏది?
14 అడుగు.
ఈ రోజు నుంచి 13వ తేదీ వరకు కూడా స్వామివారి యొక్క తీర్థ మహోత్సవం జరుగుతాయి. రేపటి రోజున రథోత్సవ కార్యక్రమం రేపు మధ్యాహ్నం 2 గంటలకు, రేపు సాయంత్రం 7:30 గంటలకు స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం ఏర్పాటు చేయడం అనేది దైవజ్ఞులు నిర్ణయించిన ప్రకారం కార్యక్రమాలన్నీ కూడా చక్రస్థానం శనివారం రోజు ఈ విధంగా వివిధ కార్యక్రమాలు కూడా మరి దైవజ్ఞులు చెప్పినట్టుగా వైభవయుతంగా స్వామివారి యొక్క కార్యక్రమాలు నిర్వహించబడతాయి. ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా జరగడం కోసం, భక్తులకు ఏ విధమైన అసౌకర్యాలు లేకుండా ఉండడం కోసం ఈనాడు అధికారులు, ఇక్కడున్న ప్రజాప్రతినిధులు, ఇక్కడ గ్రామ పెద్దలు అందరూ కూడా చిత్తశుద్ధితోటి వారి శ్రమ వారు పడుతూ ఈ కార్యక్రమం విజయవంతం కావాలి, స్వామివారి యొక్క తీర్థ కళ్యాణ మహోత్సవములు వైభవపేతంగా జరగాలనే ఆలోచనతోటి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నారు. చకచక ఏర్పాట్లన్నీ పూర్తవుతూ ఉన్నాయి. ఆర్డీఓ గారు శ్రీకర్ గారు స్వయంగా పర్యవేక్షించి వారి యొక్క సూచనలు ఇచ్చి ఇక్కడ ఏదైనా లోటుపాట్లు ఉంటే డీసీ మన దేవస్థానాధికారి మన చక్రధరరావు గారికి తెలియజేయడం ద్వారా ఇవన్నీ కూడా సక్రమంగా జరిగే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. మండల స్థాయి అధికారులు, అదేవిధంగా మన స్థానిక నాయకులు గబ్బర్ సింగ్ గారు, ఇక్కడ పెద్దలు అందరూ కూడా ఈ ఏర్పాట్లపై నిమగ్నమై ఉన్నారు. ప్రతి సంవత్సరం స్వామివారి యొక్క వైభవం ఎంతో వృద్ధి చెందుతూ ఉంది. అంచనాలు మించి తండోపతండాలుగా సుదూర ప్రాంతాల నుంచి ఎంతో మంది భక్తులు వచ్చి స్వామివారిని కొలుస్తూ ఉన్నారు. స్వామివారిని దర్శించుకుని వారి యొక్క కోరికలు, వారి నమ్మకం, స్వామివారిని దర్శించుకున్న తర్వాత మహత్యం అవన్నీ తీరుతూ ఉన్నాయి. ఆ నమ్మకంతో, విశ్వాసంతో భక్తులు స్వామివారిని కొలవడానికి ఎక్కడెక్కడో సుదూర ప్రాంతాల నుంచి ఈ ప్రాంతానికి విచ్చేస్తూ ఉన్నారు. వారికి తగ్గట్టుగా అందరూ కూడా ఏ విధమైన అసౌకర్యం లేకుండా వారి యొక్క ఈ కార్యక్రమాలన్నీ విజయవంతంగా అయ్యేలా స్వామివారి దర్శన ఏర్పాట్లో కూడా అనేక రకాలైన మార్పులు, క్యూ లైన్లు కానీ ఇక్కడ ఇబ్బందులు లేకుండా 7 వారాలు 7 ప్రదక్షిణలు ప్రతి శనివారం భక్తులు ఒక ఎంతో చిత్తశుద్ధితోటి నియమనిష్టలతోటి పాటిస్తూ 7 శనివారాలు వచ్చి స్వామివారిని కొలుస్తూ ఉన్నారు. ఆ మహత్యము, ఆ వ్రత ఫలితమో తెలియదు కానీ అందరికీ కూడా అన్ని వారు కోరుకున్న పనులన్నీ కూడా నెరవేరుతూ ఉన్నాయి. ఆ నమ్మకంతో ఈనాడు స్వామివారికి అనేక రకాలుగా వారి యొక్క మొక్కులు తీర్చుకుంటూ స్వామివారిని కొలుస్తూ ఉన్నారు. ఈ యొక్క ఆలయ అభివృద్ధి కోసం మాస్టర్ ప్లాన్ రూపొందించడం జరిగింది. దానికి తగ్గట్టుగా రేపు కార్యాచరణ ప్రణాళిక కూడా తీసుకుంటా ఉన్నాం. భవిష్యత్తులో ఏ విధమైన అసౌకర్యాలు లేకుండా ఇక్కడ భక్తుల కోరిక మేరకు అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎవరు వచ్చినా ఇబ్బందులు లేకుండా, అసౌకర్యం ఫీల్ అవ్వకుండా స్వామివారి దర్శనం జరిగే విధంగా అతి తొందరలోనే ఆ ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేస్తామని కూడా నేను మీకు తెలియజేసుకుంటూ, స్వామివారి కరుణా కటాక్షాలు అందరికీ ఉండాలి. రేపు జరగబోయే అన్ని కార్యక్రమాలు కూడా దిగ్విజయంగా.